యా షలోం. గత వీడియోలో కొన్ని మాటలను, యేసుక్రీస్తు దైవత్వం గురించినటువంటి కొన్ని మాటలు గురించినటువంటి వివరణ మీకు వివరించడం జరిగింది. అయితే వాటి మీద మేము కామెంట్స్ చేయమన్నాం. మీకు ఏదైనా సందేహాలు ఉంటే అది మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే మేము దాన్ని దైవికంగా దాని యొక్క కరెక్ట్ ఇంటర్ప్రిటేషన్ ఏదైతే ఉందో దాన్ని మీకు వివరిస్తామని చెప్పాము. మరి మిత్రులు మరి చేసినటువంటి లాంగ్ వీడియోలో కొన్ని కామెంట్స్ చేశారు. వాటి గురించి ఈరోజు మీకు మరొకసారి వివరణ ఇవ్వాలని ఆశపడుతున్నాను. అయితే యేసుక్రీస్తు యొక్క దైవత్వంలో గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మిగతా వచనాలు చాలా మేము చెప్పాం, కానీ వాటి గురించి టచ్ చేయలేదు. అయితే ఒక్క వచనం గురించి స్పష్టంగా సందేహాన్ని చెప్పినట్లుగా మేము కామెంట్లు చూసాము. అది యోహాను సువార్త 14 అధ్యాయము 9వ వచనంలో, నన్ను చూచిన వాడు తండ్రిని చూచుచున్నాడు, చూచి ఉన్నాడు అనేటువంటి మాట శిష్యులు అపార్థానికి గురయ్యారు. లేకపోతే చదివేటువంటి మీరు కానీ బైబిల్ని చదివేటువంటి వారు అపార్థానికి గురయ్యారు అనేటువంటి మాట మాట్లాడారు. ఎలా అపార్థానికి గురయ్యారంటే, ఆయన మాట్లాడింది శారీరకంగా కాదు, అంటే తండ్రి యొక్క పూర్తి స్థాయి తండ్రి యెహోవా లేక తండ్రి గురించి కాదు, కేవలం అది ఆత్మీయంగా మాట్లాడారని చెప్పారు. దానికి వివరణ ఏమని చెప్పారంటే, తండ్రి చేసేటువంటి పనులు, అంటే తండ్రి ఏ రకంగా అయితే పనులు చేయగలడో అది కుమారుడు చేస్తున్నాడు గనక, అంటే స్పిరిచువల్గా ఆత్మీయంగా పోలిక చూపించాడు తప్ప చూచుచున్నాడు అన్నాడు కానీ శారీరకంగా కాదు అని చెప్పారు. పైగా కోటి సూర్యకాంతులు వెలుగు కలిగినటువంటి దేవుడు ఎలా ఆయనకి సమానం అవుతారని చెప్పారు. అంటే వాస్తవానికి ఖురాన్లో కూడా నాకు నచ్చిన ఒక మాట, చాలా బహుశాలు దాన్ని వాడుతూ ఉంటాను నేను. ఆయన తను కోరింది చేయగలడు. అంటే అల్లాహ్ తలా ఎవరైతే ఉన్నారో ఆయన తను కోరింది చేయగలడు. మానవుడు మనం ఇది ప్రశ్నించలేం, ప్రశ్నించి ఇది ఇలాగే చేయాలంటానికి శాస్త్రం ఏం లేదు అనేటువంటిది నా యొక్క ఉద్దేశం. అయితే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ మాటను మనం ఎలా చూసుకోవాలంటే, దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా దీన్ని మనం ఒక రెఫరెన్స్ మనం తప్పనిసరిగా చూసుకోవాలి. లూకాసువార్త 9వ అధ్యాయం 49వ వచనంలో యేసువారు దగ్గరికి శిష్యులు వచ్చి అంటారు, నా ఏలినవాడా, డిసైపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అంటారు, నా ఏలినవాడా, మన పక్షమును కానివాడు, మనలో ఒకడు కానివాడు నీ నామమున దెయ్యములు వదలగొడుతూ చూసి వాడిని ఆటంకపరిచామని చెప్పినప్పుడు యేసుప్రభు వారు వాడిని ఖండిస్తారు. ఖండించి మన పక్షమున మనకు విరోధి కానివాడు మన పక్షమున ఉన్నవాడే, ఒకవేళ 12 మందిలో అతను లేకపోయినా అని అన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఏంటంటే, అక్కడ జరిగిన మాటల్లో ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో తండ్రి నామములో ఏమీ చేయలేదు. తండ్రి నామములో అక్కడ ఉన్న దెయ్యాన్ని కానీ అక్కడ మిరాకిల్స్ ఏం చేయలేదు. యేసు నామంలో మిరాకిల్స్ చేశారు. ఈ విషయాన్ని మాత్రం పాయింట్అవుట్గా చేసుకోవాలి. ఆదాం దగ్గర నుంచి, ఆదాం ఇస్లాం దగ్గర నుంచి మోసా ఇస్లాం కానివ్వండి, దావూద్ ఇస్లాం కానివ్వండి, యూనస్ ఇస్లాం కానివ్వండి, ఎవరైనా కానీ వారి పేరు మీద, అంటే కేవలం యెహోవా లేకపోతే తండ్రి అల్లా తలా పేరు మీద మాత్రమే చేయటం జరిగింది తప్ప ఒక్క వ్యక్తి ప్రవక్త పేరు మీద మిరాకిల్ చేసినట్టుగా ఎక్కడా జరగల. ఎందుకని జరగలేదు అంటే, మీరన్న ఈ వాక్యం కనుక మీరు అనుకున్నట్లుగా అర్థం చేసుకుంటే అర్థం చేసుకోవడానికి వీలు లేదు. ఎందుకనంటే నన్ను చూచిన వాడు తండ్రిని చూచుచున్నాడు, క్రియారూపకంలోనైనా తప్పనిసరిగా ఒప్పుకుంటారా మీరు? అయితే ఇక్కడ చూసినట్టయితే నీ పేరు మీద, అంటే యేసు పేరు మీద, అంటే యేసు ప్రభు వారి పేరు మీద ఎవరో తెలియని వారు ఆయన పేరు పట్టుకుని ఆయన పేరుతో అక్కడ దెయ్యాలు వదలగొట్టడం చూస్తాం, లేకపోతే మిరాకిల్స్ చేయటం చూస్తాం. ఇది యేసు ప్రభు వారికి ఉన్నటువంటి అధికారానికి, తండ్రితో సమానత్వమైనటువంటి అధికారానికి గుర్తుగా ఉంది. ఇది ఒక అంశాన్ని లేవనెత్తారు. మిగతా అంశాలు కూడా చాలా ఉన్నాయి. నా నామన మీరు నన్ను ఏం అడిగింది నేను ఇస్తాను, ఇట్లాంటివన్నీ కూడా దానికి రిలవెంటెడ్గా దానికి సమానమైనటువంటి అర్థాన్ని తీసుకొస్తుంది. నెక్స్ట్ ఇంకోటి చూస్తే ఆ కామెంట్లు ఏం చేశారంటే, మాకు సృష్టికర్త అన్నా లేకపోతే సృష్టికర్త అల్లాహ్ అన్నా సరే, యెహోవా అన్నా సరే, లేకపోతే సర్వేశ్వరుడు అన్నా సరే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని నిశ్చయంగా చెప్తున్నాము. మాకు సృష్టికర్త అనేటువంటి విషయంలో, పేరు విషయంలో ఎలాంటి అభ్యంతరం మాకు కూడా లేదు. అంటే ఎల్ ప్లస్ వలాం అల్లా అనే, ఎల్ ప్లస్ ఇలాహ్ అల్లాహ్ అనేటువంటి పదాన్ని వాడతారు. ఎల్ ప్లస్ ఎల్ వలాం అంటే ఆయనకు ఉన్నటువంటి పేర్లు, యెహోవాకు ఉన్నటువంటి పేర్లు కూడా ఉన్నాయి, అభ్యంతరం లేదు. అంటే సృష్టికర్త ఒక్కరే, అభ్యంతరం ఎంత మాత్రం మాకు కూడా లేదు. కానీ కొన్ని పేర్లలో పేర్లు మనం పలికినప్పుడు వారి యొక్క గుణలక్షణాలు వాళ్ళ గ్రంథాన్ని బట్టి మారిపోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను నేను. యెహోవా అల్లా ఇద్దరు ఒకటే అన్నప్పుడు ఓకే, అల్లాహ్ అంటే అరబిక్లో అల్లా ప్లస్ అల్ ప్లస్ ఇలాహ అల్లా, ఓకే. యెహోవా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి సత్యదేవుడు. అయితే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఒక డిఫరెన్స్ ఏంటంటే, అల్లా అనే ఆయన ఆకారము అంటే ఆయనకి నిరాకారుడు అనే దానికంటే ఆయన అల్లాకి ఆకారం లేదు. యెహోవాకి బైబిల్ గ్రంథం ప్రకారంగా ఒక ఆకారం లేకపోతే ఒక పోలిక అనేది బైబిల్ గ్రంథంలో ఉంది. డిఫరెన్స్.
అంటే అల్లాకి ఆయన ఆకారం ఏదనేది కూడా చిన్నగా కూడా మీరు డిఫైన్ చేయలేరు. కానీ బైబిల్లో అయితే నా పోలిక నా స్వరూపం అని చెప్పి ఆయనకు ఒక పోలిక ఉంది. ఆ పోలిక ప్రకారం ఖచ్చితంగా ఇలాంటి విషయాలు ఎన్నో విషయాలు తేడా ఉంది. పేరు విషయంలో సృష్టికర్త అనేటువంటి పర్యాయ పదాల విషయంలో ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ పేరును బట్టి కొన్ని విషయాలు మారిపోయే అవకాశం ఉంది. కనుక ప్రశ్నలు అడిగేవారు చక్కగా, ఇదేదో మనం పరుషంగా ఏం మాట్లాడుకోక్కర్లేదు, ప్రేమపూర్వకంగా సహోదర భావంతో సత్యాన్ని గ్రహించాలి. మనమంతా ప్రయాసపడేది, మీరైనా నేనైనా ప్రయాసపడేది దేనికంటే, మనము ఏదైతే ప్రయాసపడుతున్నామో ఈ లోక సంబంధమైన వాటి గురించి కాదు, చివరికి మనకు ఖచ్చితంగా మనం ఏదైతే స్వర్గం ఉందో, పరలోకం ఉందో, జన్నత్ ఏదైతే ఉందో అక్కడ ఖచ్చితంగా చేరాలని. కాబట్టి సత్యాన్వేషణలో ప్రతి గ్రంథాన్ని కూలంకషంగా పరిశీలించాలని, సత్య మార్గాన్ని దేవుడు మీకు అనుగ్రహించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. యషలో.